హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీగా చేసుకునే ప్రసాదం ట్రెడిషనల్ రెసిపీ daddojanam లేదా పెరుగన్నంని చూపించబోతున్నాను. అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం లాగే ఉంటుంది. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యంని వేసుకోండి. ఇందులో నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇందులో ఒక కప్పు రైస్కి 3 కప్పులు వాటర్ని పోసి మూత పెట్టి గంట పాటు నానపెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కుక్కర్లో ప్రెషర్ పోయాక మూత తీసి వేడిగా ఉన్నప్పుడు గరిటెతో కానీ పప్పు కవ్వంతో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన గోరువెచ్చని పాలు కప్పున్నర దాకా పోసుకోండి. బాగా గరిటెతో గట్టిగా ప్రెస్ చేస్తూ మెత్తగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా పాలు పోయడం వల్ల daddojanam అనేది తొందరగా పులవకుండా ఉంటుంది. అలాగే తొందరగా గట్టిపడకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రైస్కి 2 కప్పులు పెరుగు వేసి బాగా కలుపుకోండి. ఈ పెరుగు అనేది పుల్లగా లేకుండా కమ్మని ఫ్రెష్ పెరుగు వేసుకోండి. ఒకసారి కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం 2 స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మిరియాలు వేసి కొంచెం దోరగా వేయించుకోండి. ఇవి లైట్గా వేగిన తర్వాత పావు కప్పు దాకా జీడిపప్పు పలుకులు వేసి కొంచెం ఫ్రై చేయండి. అలాగే ఇంచు అల్లం తరుగు, 5-6 పచ్చిమిర్చి తరుగు వేసి ఒక 40 సెకండ్ల పాటు వేయించుకోండి. చివరిగా ఒక రెబ్బ కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న daddojanamలో వేసుకోండి. అంతే అండి, daddojanam రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.